రియల్ ఎస్టేట్ కింద ఎటువంటి ధరలుండే హైదరాబాద్లో, ఎంత బాగా వ్యాపారం జరిగేది. ఈ ముఖ్యమంత్రి ఆర్ఆర్ ట్యాక్స్ వసూలు చేస్తున్నాడని ప్రధానమంత్రి నరేంద్ర మోడీయే చెప్పిండు మొన్న. రియల్ ఎస్టేట్ల దగ్గర స్క్వేర్ ఫీట్ కింద వసూలు చేసి ఢిల్లీ కప్పం కడుతున్నారని చెప్పి ప్రధానమంత్రి గారే స్వయంగా చెప్పిండ్రు. అంటే అవినీతికి ఆలవాలం చేసి హైదరాబాద్ యొక్క బ్రాండ్ ఇమేజ్ ని దెబ్బతీస్తా ఉన్నారు. పరిశ్రమలు తరలిపోతా ఉన్నాయి, IT రంగం కూడా కుదేలవుతా ఉంది. నేను మీ అందరినీ ప్రార్థించేది ఒకటే, తెలంగాణ కోసం పేగులు తెగేదాకా కొట్లాడే ఒకే ఒక పార్టీ బీఆర్ఎస్ పార్టీ. రేపు పార్లమెంట్ లో మనోళ్ళు డజన్ మంది ఉంటేనే ఖచ్చితంగా తెలంగాణ హక్కులు కాపాడతారు, తెలంగాణకు నిధులు తెస్తారు. కాబట్టి రాగిడి లక్ష్మారెడ్డి గారిని మీరు గెలిపించాలని కోరుతా ఉన్నా. యాక్చువల్ ఫ్యాక్ట్ మీకు నేను చెప్తా ఉన్నా, ఇక్కడ ఎట్లా ఉన్నారు, టైగర్ టైగర్ లాంటి ఎమ్మెల్యేలు ఉన్నారు. కుత్బుల్లాపూర్లో 85,000తో గెలిచినటువంటి వివేక్ గౌడ్ ఉన్నారు. కూకట్పల్లి ఎంత గెలిచారు మొన్న? 70,000తో గెలిచిన మాధవరం కృష్ణారావు గారు ఉన్నారు. చాలా పెద్ద పెద్ద మెజార్టీతో గెలిచినాం మనం. ఆల్రెడీ అసెంబ్లీ ఎన్నికల ప్రకారం చూస్తే మనకు దాదాపు 4 లక్షల ఓట్ల మెజార్టీ ఉంది. నేనన్నా లక్ష్మణ, నేను పటాన్చెరు పోవాలి, అక్కడ మెదక్ అభ్యర్థి గెలవాలి, మధ్యలో నీ మీటింగ్ ఎందుకు వద్దంటే నువ్వు ఖచ్చితంగా ఆగుతావా, నీ సంగతి నేను ఆపిండు. మంచిదైంది కదా, మరి నేను వెళ్ళాలి, నాకు పర్మిషన్ ఇవ్వాలి మీరు. లక్ష్మారెడ్డి గారు చాలా మంచి వ్యక్తి, నిజాయితీ పరుడు. ఆయనకు రాజకీయాలలో ఎప్పుడు అవకాశం రాలే. ఫస్ట్ టైం మనం టికెట్ ఇచ్చి నిలబెట్టుకున్నాం. ఆయన ఒక సంస్థ పెట్టి లక్షలాది మంది ప్రజలకు న్యాయం చేసిండు. వాటర్ ట్యాంకర్లు పెట్టి ప్రజలకు నీళ్లు సప్లై చేసిండు. పేదింటి బిడ్డల పెళ్లిళ్ళు చేసిండు. లక్ష్మణ అంటే నేను ఉన్నా అని కదిలి వచ్చే మనిషి మన రాగిడి లక్ష్మారెడ్డి గారు. సభ్యత సంస్కారం ఉన్న వ్యక్తి. కాబట్టి దయచేసి నా మాటను గౌరవించి రాగిడి లక్ష్మారెడ్డి గారిని ఆల్రెడీ గెలిచిపోయింది, తేలిపోయింది అది ఎలక్షన్. వరుస బట్టి అన్ని మనమే గెలుస్తా ఉన్నాం. చేవెళ్ల గెలుస్తున్నాం, సికింద్రాబాద్ పద్మారావు బ్రహ్మాండం గెలుస్తున్నాడు, మల్కాజ్గిరి లక్ష్మారెడ్డి గారు గెలుస్తున్నారు, మెదక్లో వెంకటరామరెడ్డి గెలుస్తున్నారు. డజన్ పైచిలకు సీట్లు బీఆర్ఎస్ గెలుస్తా ఉంది. కాంగ్రెస్ చేసిన మోసం ప్రజలకు అర్థమైంది. కాబట్టి మనకు ఎటువంటి అనుమానం లేదు. లక్ష్మారెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలిపించాలని, ఇంకో 5-6 రోజులు కార్యకర్తల నాయకులు అందరూ కష్టపడాలని మీ అందరినీ కోరుతూ, అనుకోకుండా పెట్టిన మీటింగ్ కు ఇంత భారీ సంఖ్యలో నాకు స్వాగతం తెలిపినందుకు మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటా ఉన్నా. జై తెలంగాణ, జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తు.